హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఏం లేదు ఫ్రెండ్స్, నిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి జరిగినాయి కదా, ఎంగిలి పువ్వు బతుకమ్మ సెలబ్రేషన్స్ జరిగినాయి కదా. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, బతుకమ్మను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది వీడియో తీశాను నిన్న. ఆ వీడియో సంబంధించిన క్లిప్పింగ్స్ అన్ని ఈరోజు వీడియోలో యాడ్ చేస్తున్నాను. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కుదిరితే నా వీడియోస్లో ఏదైనా వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదివరకటి వీడియోలల్లో కూడా ఏదైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈరోజు లేవగానే మార్నింగ్ వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ నాకు బతుకమ్మ ప్రిపేర్ చేసేది ఉంది, నేను బయటికి వెళ్ళాలి, మళ్ళీ నాకు టైం అడ్జస్ట్ కాదని చెప్పేసి మార్నింగ్ లేవగానే సింపుల్గా రైస్, పచ్చి పులుసు, కాకరకాయ ఫ్రై చేసేసాను. ఇంకా మామిడికాయ పచ్చడి ఉందన్నమాట, ఇంకా సరిపోతుంది, ఈ ఐటమ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి వంట పని అయితే ఫినిష్ చేసుకున్నాను. ఫినిష్ చేసుకొని టిఫిన్ పని అయితే ఏం పెట్టుకోలేదు ఈరోజు, ఎందుకంటే మళ్ళీ డబల్ డ్యూటీ అయిపోతుంది. ఇంకా నాకు బతుకమ్మ పని ఉంది, ఈ పనులు ఆ పనులు అంటే ఇంకా టైం సెట్ కాదని చెప్పేసి స్కిప్ చేశాను. ఇంక ఈ విధంగా అయితే రెడీ అయ్యి బ్యాగ్ తీసుకొని ఇంకా నేను మేమైతే ఇంకా బయటకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. మాకు ఎవ్రీ ఇయర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటామండి. మేము ఉండే ఏరియాలోనే కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. అక్కడ వెళ్తే మాకు దొరుకుతాయి, అమ్ముతూ ఉంటారు. రోడ్ పక్కకి సైడ్కి పెట్టి అమ్ముకుంటూ అమ్ముతూ ఉంటారనమాట. మాకు చెట్ల దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చి అంత అయితే ఉండవండి. ఎటు చూసినా బిల్డింగ్స్, ఇల్లు ఫుల్ కన్స్ట్రక్టెడ్ అయిపోయి ఉన్నాయి. చెట్లు పెరగడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. ఇదివరకు ఇదివరకు అయితే ఉండేది, కానీ ఇప్పుడైతే అసలు ఆప్షన్ లేదనమాట. ఇంకా ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఫ్లవర్ షాపింగ్ చేశాను. ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది నిన్న వీడియోలో పెట్టానండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఒక్కసారి నిన్నటి వీడియో చెక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి, టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మనకి పండగ ఉన్నప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం కంపల్సరీగా మనం కొనాల్సిందే, మనము చేసుకోవాల్సిందే. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఫ్లవర్స్ అన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మిగతా పనులు ఉంటాయి కదా, ఏమేం పనులు ఉన్నాయి అవన్నీ చెక్ చేసుకొని ఒక వీడియో అయితే తీశాను. ఏం ఏం ఫ్లవర్స్ తెచ్చాను ఏంటి అనేది ఒక వీడియో చేసుకున్నాను. ఇంకా వీడియో పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కొంచెం భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా కూర్చున్నాను అనమాట. ఈ విధంగా అన్ని ఫ్లవర్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి నా చుట్టూ నా చుట్టూ పెట్టేసుకున్నాను. ఒక సాప వేసుకున్నాను, ఇంకొక ప్లేట్ తీసుకొని ఇంకా అన్ని ఫ్లవర్స్ కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. మా చిన్న పాప నాకు హెల్ప్ చేస్తూ ఉంది, మా పెద్ద పాపనేమో వీడియో తీస్తుంది. ఇంక ఈ విధంగా ఫ్లవర్స్ తెచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకొని ఇంకా మంచిగా బతుకమ్మ మంచిగా రావాలని మనసులో కోరుకున్నాను.
యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను మీడియం, మరీ పెద్దగా చేయను, మరీ చిన్నగా చేయను, మీడియంగానే చేస్తాను. కాకపోతే ఈసారి ఎందుకో నేను అనుకోకుండానే ఫ్లవర్స్ ఎక్కువ తీసుకొచ్చేసానమాట. దానివల్ల కొంచెం బతుకమ్మ అనేది నాకు పెద్దగా వచ్చింది. కానీ చాలా మంచిగా అనిపించిందండి. నేను అసలు అనుకోలేదు, నేను ఇలా చేస్తానని కూడా నేను అసలు అనుకోలేదు. అసలు ఐడియా కూడా, థాట్ కూడా నాకు లేకుండే. ఇంకా మీడియంగానే చేద్దాం అనుకున్నా. కానీ ఇంకా చెప్పాను కదా, ఆల్ ఆఫ్ the sudden అనమాట, అలా అయిపోయింది. ఇంకా సిచ్యువేషన్ అలా క్రియేట్ అయిపోయింది. ఇంకా ఫ్లవర్స్ ఎక్కువ జమ అయిపోయినాయి. ఆ ఫ్లవర్స్కి తగ్గట్టుగా నేను బతుకమ్మని చేసేసాను. కానీ చాలా బాగా కుదిరిందండి బతుకమ్మ. అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వీడియోలో చూస్తారు కదా, మీకే తెలుస్తుంది. మీకు కూడా నచ్చింది అనుకోండి నా బతుకమ్మ. కామెంట్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క పూలను తీసుకొని ఒక్కొక్క వరుసలో పేర్చుకుంటూ మందంగా కొంచెం డబల్ డబల్గా డబల్ డబల్గా అంటే కొద్ది మందం వచ్చేటట్టుగా పేర్చుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే బతుకమ్మను పేర్చేటప్పుడు పువ్వులు ఇప్పుడు ఒక్కొక్క వరుసలో కొంచెం హైట్ ఎక్కువ ఉండేటట్టుగా ఒకటే పువ్వు ఒక ఒక రకం పువ్వే పేరుస్తాం కదా, పేర్చినప్పుడు కొంచెం హైట్ ఎక్కువ ఉండేటట్టుగా పేర్చుకోవాలి. దాని తర్వాత ఇంకొక ఫ్లవర్ అలా పెట్టాలన్నమాట. పెట్టిన పూలే రెండు వరుసలు మూడు వరుసలు అలా పెట్టామనుకోండి, కొంచెం మందం వస్తుంది, కొంచెం బతుకమ్మ అనేది పెద్దగా వస్తుంది, చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది అనమాట. ఇంక ఈ విధంగా అన్ని ఫ్లవర్స్ అన్నీ పెడుతున్నాను. పట్టుకుచ్చుల పూలు పావు కిలోనే తెచ్చారు కదా, ఇన్ని ఎట్లా వచ్చినాయని కొంతమంది ఎవరైనా అనుకోవచ్చు. నిన్న చెప్పాను కదా పావు పావు కిలోనే తెచ్చానని. యాక్చువల్గా ఇది మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఉండేనండి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళి తీసుకొని వచ్చాను ఫ్లవర్స్. ఇంకా ఆ ఫ్లవర్స్ చాలా అయినాయి అనమాట. ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ యాడ్ చేసేసాను. ఈ విధంగా ఫ్లవర్స్ అన్నీ స్టెప్ బై స్టెప్ పేర్చుకుంటూ బతుకమ్మనైతే చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. నాకు బతుకమ్మను పేర్చడం ఇలా అంటే చాలా ఇష్టం అనమాట. యాక్చువల్గా నిన్న చెప్ నిన్న చెప్పాను కదా, నా చిన్నతనంలో చెట్ల దగ్గరికి వెళ్ళి తెంపుకొచ్చేదాన్ని అని. మేము నేను ఇంతకుముందు మేము ఒకరింట్లో రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. ఆంటీ వాళ్ళు చేసేవాళ్ళు. ఎవ్రీ ఇయర్ అక్క నన్ను తీసుకెళ్ళేదనమాట పూలు తెంపుకురావడానికి. ఎలా వెళ్ళేవాళ్ళం అంటే ఆ పూలు తెంపడానికి, ఇప్పుడంటే వెళ్ళలేకపోతున్నాం కానీ మొత్తం నిండా చెట్లు ఉండేవండి, గడ్డి చెట్లు. ఆ గడ్డి చెట్లైనా సరే ఏమాత్రం భయం లేకుండా ఇంకా అందులో నుంచే వెళ్ళి మొత్తం ఆ గునిగి పువ్వు అంతా తంగెడు పువ్వు తెంపుకొని వచ్చి సంచులలో నింపుకొని వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటో నాలుగైదు చెట్లలో పోవాలంటే కూడా ఇప్పుడు కొంచెం పోలేక భయం అవుతుంది అనమాట. అప్పుడేమో అట్లా వెళ్ళేదా వెళ్ళేటోళ్ళం, ఆ ధైర్యమే వేరు. ఆ ధైర్యం అంతా పోయింది ఇప్పుడు. ఈ మధ్యలో కొంచెం పిరికితనం ఎక్కువైపోయింది. కానీ అప్పుడు చాలా డేరుగా ఉండేదాన్నిలేండి. చాలా ఏదైనా పని చేయాలన్నా ఏది చేయాలన్నా ఏదైనా చేయాలంటే కూడా చాలా ధైర్యం ఉండేది. ఈ మధ్యలో కొంచెం మ్యారేజ్ అయిపోయిన తర్వాత నుంచి కొంచెం అన్నిటికీ ఇక తప్పదు కదా, మ్యారేజ్ కాకన్నా ముందు మనకి విపరీతమైనంత ఫ్రీడమ్ ఉంటుంది. ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని కొన్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మన మంచికేలేండి, ఏదైనా మన మంచికే అనుకోవాలి, అన్నీ మన మంచికే. అతి ఏమంటారు, అతి స్వాతంత్రం కూడా ఎవరికైనా మంచిది కాదు కదా. నేను అదే అనుకుంటూ ఉంటాను. ఇక్కడైతే బతుకమ్మనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇంకా అవుట్పుట్ చూసుకొని చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ఇంత పెద్ద బతుకమ్మనైతే చేశానండి. ఎప్పుడు ఇంత పెద్ద బతుకమ్మ నేను చేయలేదు, ఫస్ట్ టైం చేశానన్నమాట. కానీ చాలా బాగా కుదిరింది. అంత బతుకమ్మ రెడీ అయిపోయిన తర్వాత నేను ప్రిపేర్ చేయడానికి ఎంత టైం తీసుకున్నాను, ఆ కష్టం అంతా మర్చిపోయాను అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. యాక్చువల్గా నా బతుకమ్మకి ఫస్ట్ ఫ్రై ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చిందండి నిన్న. నేను గెస్ చేయలేదు అసలు, ప్రైజ్ కూడా వచ్చింది. ఇంకా ఇవ్వలేదు, అనౌన్స్ చేశారు ప్రైజ్ వచ్చింది ఫస్ట్ ప్రైజ్ అని, కానీ ఇంకా ఇవ్వలేదు. ఇస్తారులేండి, ఇంకా ఏదో ఒకటి ఇస్తారు. ఏది ఇచ్చినా సరే హ్యాపీ, దాన్ని స్పోర్టివ్గానే తీసుకోవాలి అంతే. ఇంకా ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే నేను బతుకమ్మని రెడీ చేసి పూజ రూమ్లో పెట్టేశాను, పూజ గదిలో పెట్టేసి పెట్టేసేసాను. అండ్ ఇక్కడ గౌరమ్మని ప్రిపేర్ చేసుకుంటామండి. ఈ విధంగా పసుపు ముద్దని గౌరమ్మలాగా చేసుకొని చిన్నగా పసుపు ముద్దకి పసుపు ముద్దకి కుంకుమ పెట్టేసి తమలపాకులో పువ్వులు పెట్టేసి ఈ విధంగా గౌరమ్మని అయితే రెడీ చేసుకుంటామన్నమాట. ఈ విధంగా ఒక చిన్న బతుకమ్మ, గౌరమ్మ, పెద్ద బతుకమ్మ రెడీ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంత చక్కగా బతుకమ్మని చేసుకున్నాను, హ్యాపీగా అనిపించింది. ఇంతవరకు బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ రెడీ అయ్యాను కూడా. నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నటువంటి శారీస్లో ఒక శారీని నిన్న నేను కట్టుకున్నాను అనమాట. మొన్న వీడియో చేశాను కదా శారీస్ గురించి, పట్టు శారీ వీడియోస్, అందులో చూపించాను అనమాట. ఈ శారీ ఈ శారీ కట్టుకున్నాను. బ్లౌజ్ కూడా బాగానే మ్యాచ్ అయింది, అంతా బాగానే రెడీ అయ్యింది. బతుకమ్మ కూడా మంచిగా కుదిరింది. ఇంకా ఏం లేదు, మంచిగా బతుకమ్మ ఆడదాం అనుకున్న టైంకి ఇంకా ఒక్కటే వర్షం అండి. ఇంకా విపరీతమైన వాన, దగ్గర దగ్గర రెండు గంటల దాకా కొట్టింది, అస్సలు ఆగట్లేదు. పిల్లలు డిసప్పాయింట్ అయిపోయారు, నేను డిసప్పాయింట్ అయిపోయాను. అసలు ఏంటి బతుకమ్మ రోజు ఇంత వర్షం పడుతుంది, మేము ఆడతామా లేదా అనుకున్నాం. ఇంకా ఇంట్లోకి వాటర్ వచ్చేసినాయి, బయట అంతా వాటర్ నిండిపోయింది. మాకేంటంటే బయట వాటర్ పోయేది ఉంటుందన్నమాట. వాటర్ పోయే హోల్ అనేది క్లోజ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, చెప్పులు పడ్డాయి దాని మీద, క్లోజ్ అయిపోయింది. ఇంకా దాంతో బయటంతా మునిగిపోయింది, లోపలికి వచ్చేసినాయి. ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా రెడీ అయిన తర్వాత ఇంకా క్లీనింగ్ పని చేస్తూ ఉన్నాను. ఇంకా అవన్నీ ఎక్కడక్కడ వాటర్ క్లీన్ చేసేసి ఇంట్లో క్లియర్ చేసేసి ఇంకా పని అయిపోయిన తర్వాత కొంచెం వర్షం తగ్గింది. ఇంకా అమ్మయ్య అనుకున్నాను. మాకు వర్షం పడ్డా ఒక బెనిఫిట్ ఉంటుందిలేండి, మాకు కమిటీ హాల్ దగ్గర లోపల ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుందన్నమాట. ఇంకా తగ్గిపోయింది వర్షం, ఇంక ఇదే సందు అని చెప్పేసి ఇంకా బతుకమ్మని తీసుకున్నాను, పిల్లలని తీసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయాం కదా, తీసుకొని వెళ్ళి కమిటీ హాల్ దగ్గరికి అయితే వెళ్ళి కూర్చున్నానండి.
ఇంకా ఎవ్వరు రాలేదు ఆ టైంకి. అయ్యో ఈరోజు వస్తారా రారా ఏంటి, బతుకమ్మ సెలబ్రేషన్ అంతా ఇట్లా స్పాయిల్ అయిపోతుంది ఈరోజు ఏంటి అనుకుంటూ ఉన్నాను. మనసులో కొంచెం బాధ అనిపించింది. ఇంతలోకి ఇంకా ఇంకొక ఆంటీ వచ్చారు. ఇంకా దుర్గామాత కూడా అప్పుడే వచ్చారనమాట. మేము బతుకమ్మని తీసుకొని ఇలా వస్తున్నాము, దుర్గామాత వచ్చారు, దుర్గామాతను తీసుకొచ్చారు. యాక్చువల్గా మా కాలనీలో దుర్గామాత ఉత్సవాలను కూడా చాలా బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ చేస్తారు. దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారనమాట. ఈ ఇయర్ కూడా పెట్టా ఈ ఇయర్ కూడా అమ్మవారిని తీసుకొచ్చారు. దుర్గామాతకు సంబంధించిన ఉత్సవాలకు సంబంధించిన వీడియోస్ కూడా పెట్టడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా దుర్గామాత రాగానే కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా లోపలికి తీసుకెళ్ళి పెట్టారు అమ్మవారిని, అవతల సైడ్ పెట్టారనమాట. యువతల మేము బతుకమ్మ ఆడుకుంటున్నాం. ఇంకా నా తర్వాత ఇంకెవరు ఆంటీ వచ్చారు. ఆంటీ తర్వాత ఇంకొకరు ఇంకొకరు అలా అలా అందరూ వచ్చారనమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకరు వచ్చిన తర్వాత ఇంకా అందరం కూడా సాంగ్స్ పెట్టేసుకొని బతుకమ్మ అయితే ఆడినాం. రకరకాల సాంగ్స్కి మంచిగా బతుకమ్మ ఆడినాం. చాలా సంతోషంగా అనిపించింది. ఇంత కష్టపడి పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మని తయారు చేసి రెడీ అయ్యి ఏంటి ఈరోజు ప్రోగ్రామ్ ఫ్లాప్ అవుతుందా ఏంటి అనుకున్నాను, కానీ లాస్ట్ మినిట్లో మాత్రం సక్సెస్ అయింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఈ విధంగా అయితే నా యొక్క బతుకమ్మ ప్రోగ్రామ్స్, బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి జరిగినాయండి. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంత వర్షంలో కూడా కరెంటు పోలేదండి. కరెంటు పోయినుంటే ఇంకా ప్రోగ్రామ్ మొత్తము డిసప్పాయింట్ అయిపోయేది. కరెంటు పోలేదు, అదొక బెనిఫిట్ అయింది. ఇంకా బతుకమ్మ ఆడుకొని, ఇంకా బతుకమ్మ నిమజ్జనం చేసుకొని, ప్రసాదం తీసుకొని అందరం కూడా ఎవరింటికి వాళ్ళు రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.